ప్రపంచ తల గాయాల అవగాహన దినంను పురస్కరించుకుని రెనే హాస్పిటల్ కరీంనగర్ ట్రాఫిక్ పోలీస్ డిపార్ట్మెంట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో karimnagar పట్టణంలో బైక్ ర్యాలీని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరికి రోడ్డు ప్రమాదాల వల్ల తలకు బలమైన గాయాలు కావటం వల్ల నేడు దేశంలో అనేక మంది ప్రాణాలు కోల్పోవడం లేదా శాశ్వత అంగవైకల్యంతో నిండు జీవితాలు కోల్పోవడం జరుగుతోంది. కేవలం హెల్మెట్ ధరించడం ద్వారా తలకు ఎటువంటి గాయాలు కాకుండా ఉండవచ్చని ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియచేయాలని, ప్రతి ఒక్కరికి హెల్మెట్ ధరించడం పట్ల అవగాహన పెంపొందించాలి అన్న ఒక సదుద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ బైక్ ర్యాలీకి ముఖ్య అతిథిగా హాజరైన karimnagar ఏసీపీ వెంకటస్వామి ర్యాలీని జెండా ఊపి ప్రారంభించి మాట్లాడుతూ, బైక్ నడిపే ప్రతి క్షణం లేదా పిలియన్ రైడర్గా ప్రయాణించే సందర్భంలో విధిగా హెల్మెట్ను ధరించాలని, మన వారి కోసమైనా ఆరోగ్యంగా జీవించాలని అన్నారు. ఈ బైక్ ర్యాలీని రెనే హాస్పిటల్ నుండి ప్రారంభించారు. ఈ ర్యాలీ మంచిర్యాల చౌరస్తా, Gandhi road, Rajiv Chowk, tower circle, bus stand ద్వారా గీతా భవన్ వద్ద గల తెలంగాణ చౌక్ వద్దకు చేరుకోవడం జరిగింది. అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో కమిషనర్ శ్రీ గౌస్ అలాం గారి చేతుల మీదుగా సుమారుగా రెండు వందల మంది మున్సిపల్ కార్మికులు, అంబులెన్స్ డ్రైవర్లు మరియు పోలీస్ సిబ్బందికి ఉచితంగా హెల్మెట్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ గౌస్ అలాం మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది తలగాయాల కారణంగా ప్రాణాలను కోల్పోతున్నారు. తలగాయాలు అనేవి కేవలం వ్యక్తిగత సమస్యలు కాదు, ఇవి కుటుంబాలను, సమాజాన్ని ప్రభావితం చేసే గొప్ప సమస్య అని ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమాలు తప్పకుండా పాటించి ప్రమాదాలకు దూరంగా ఉండాలని హితవు పలికారు.
ఏదో ఒక యాక్టివిటీ ఈ ఏదో ఒక యాక్టివిటీ బ్రెయిన్ ఇంజరీ డే ఖచ్చితంగా నిర్వహిస్తారు. గత సంవత్సరం డాక్టర్స్కి అవగాహన సదస్సు బ్రెయిన్ ఇంజరీ పైన trauma life support, advance trauma life support అనే ఒక సిఎంఈ నిర్వహించాము. ఈసారి అవగాహన అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇది మెయిన్గా హెడ్ ఇంజరీ యొక్క తీవ్రతని అంబులెన్స్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రీ హాస్పిటల్ కేర్ అంటాం, వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ సివియారిటీ వాళ్ళకి తెలియదు. యాక్చువల్గా హాస్పిటల్కి వచ్చిన తర్వాత అందులో మోర్టాలిటీ ట్వంటీ పర్సెంట్, ఇరవై మంది చనిపోవడం, మిగతా ఎయిటీ పర్సెంట్లో only twenty percent will recover completely. ఆ సిక్స్టీ పర్సెంట్ వాళ్ళ డిజబిలిటీతోని, అంటే జీవితాంతం ఏదో ఒక డిజబిలిటీ, అంటే మాటలు సరిగా రాకపోవడం, ఫేషియల్ ఎక్స్ప్రెషన్ చేంజ్ కావడం, ఫేస్ కంప్లీట్గా చేంజ్ కావడం, హెయిర్ లాస్ కావడం, ఫేషియల్ డిస్ఫిగర్మెంట్ కావడం, కుంటుతూ నడవడం, కాళ్ళలో వీక్నెస్ రావడం, చేతుల్లో వీక్నెస్ రావడం, and four to five percent of people జీవితాంతం బ్రతికుంటారు, కానీ జీవితాంతం వెజిటేటివ్ స్టేట్లో ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి తెలియకుండా ఒక అచేతనంగా పడి ఉండడం ఎన్నోసార్లు గత ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం.
ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ డిస్టర్బ్ కావడం. ఒక డిసిప్లిన్గా ఉన్న ఒక వ్యక్తి హెల్మెట్ పెట్టుకొని ఆర్ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ హెల్మెట్ లేకుండా తన దారిలో తను వెళ్తూ ఉంటారు. ఇంకొక వ్యక్తి డ్రంక్ అండ్ డ్రైవ్ ఎంత ఉన్నా కూడా అశ్రద్ధగా తాగి నడపడం వల్ల తనకు యాక్సిడెంట్ అయ్యి రూల్స్ పాటిస్తున్న వ్యక్తి ఫ్యామిలీని కూడా స్పాయిల్ చేసే అకేషన్స్ ఎన్నో చూసాం. ఒక పేషెంట్ న్యూరో సర్జరీ పేషెంట్ అయిండు, ట్రామా పేషెంట్ అయిండు, మల్టిపుల్ ఇంజరీస్ పేషెంట్ అయిండు అంటే జీవితాంతం life long hundred percent ability అనేది ఎప్పుడూ రాదు. ఒక సింగిల్ బోన్ ఫ్రాక్చర్, ఏదో ఒక షాఫ్ట్ కానీ లేకపోతే థై కానీ లేకపోతే ఆర్మ్ కానీ హిప్ కానీ ఫ్రాక్చర్ అయితే ఎబిలిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. But multiple trauma patients, multiple injury అయిన వాళ్ళు, హెడ్ ఇంజరీ అయిన వాళ్ళు రికవరీ కావడం, కంప్లీట్గా రికవరీ కావడం అనేది only ten to fifteen percent. అది ట్రామా సర్జన్స్కి, ట్రామా ఫిజిషియన్స్కి, ఆ ఫ్యామిలీ వాళ్ళకి, ట్రీట్ చేస్తున్న డాక్టర్స్కి ఇది అంతా ఒక బాధాకరమైన విషయం. ఎన్నో ఫ్యామిలీస్ డిస్టర్బ్ అవుతాయి. వైఫ్ వదిలిపెట్టి వెళ్ళడం, ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఇనీషియల్గా సఫర్ చేస్తారు, కానీ టూ టు త్రీ ఇయర్స్ తర్వాత వదిలేయడం, నెగ్లిజెన్స్ వల్ల, నర్సింగ్ కేర్ లేకపోవడం వల్ల చనిపోవడం. అసలు ఒక్కొక్క హిస్టరీ చూస్తుంటే కోలో కోకొల్లలైన చరిత్రలు, అసలు వాళ్ళ ఒక్కొక్క బాధ చూస్తుంటే మనకే చాలా విషాదకరంగా ఉంటుంది. సో వీటన్నిటికీ ఒక్కటే ఒక మార్గం, ప్రివెంటివ్ హెల్త్ కేర్.